Hello everyone, welcome back to my new vlog. And ఇంకా వీడియోకి ఒక లైక్ చేసి కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇక్కడ ఫస్ట్లో చూపించిన రెండు పిక్స్ ఉన్నాయి చూసారా? చాలామంది ఎట్లంటే అక్క lucky పాప చిన్నప్పుడు నడిచిందా, ఎన్ని ఇయర్స్ అప్పుడు నడిచింది అని చెప్పేసి చాలామంది చాలాసార్లు బోల్డన్ని సార్లు కామెంట్ చేశారు. lucky చిన్నప్పుడైతే ఇంకా నడిచిందండి. అది కూడా నేను ఒకసారి ఒక షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను, చిన్నప్పుడు lucky ఫస్ట్ ఫస్ట్ ఎలా నడిచింది ఇలా అవన్నీ చెప్పేసి. చాలాసార్లు వీడియోలో నేను కొంచెం అంటే క్లారిటీగా చెప్పలేదులేండి, అక్కడక్కడ కొంచెం అయితే డిస్కషన్ చేశాను. పైగా ఈ మధ్య బ్యాక్ టు బ్యాక్ చాలా కామెంట్స్ అయితే వస్తున్నాయి. lucky ఎన్ని ఇయర్స్కి నడిచింది, ఫిజియోథెరపీ చేయించిన తర్వాత నడిచిందా, చేపించక ముందు నడిచిందా, తనంతట తను నడిచిందా, విత్ సపోర్ట్ నడిచిందా అని చెప్పేసి చాలా కామెంట్స్ అయితే వచ్చినాయి. సో నేను అందుకనే మీకు కొంచెం అయితే ఫస్ట్లో చూపించిన పిక్స్ వచ్చేసి ఇంకా అప్పుడు అయితే lucky తల్లి ఇంకా తనంతట తానే ఇంట్లోకి రావడం, బయటికి వెళ్ళడం, నడవటము అన్నీ ఇంకా అన్నీ చేస్తుండే. lucky చేసిన సాహసాలు ఒకటి రెండు కాదు. అసలు కిచెన్లో మేము రెంట్కున్నప్పుడు మా సిచ్యువేషన్ చూసుకోవాలి. ఎందుకంటే అడ్డంగా కిచెన్లో ఒక ప్యాడ్ లాగా ఒక అట్టముక్క అడ్డంగా పెడుతుంటే, లేదంటే కిచెన్లోకి వెళ్ళి అంతా ఇంకా చిందర వందరం ఎత్తేయడము, పగలగొట్టడం, అది ఇది అంతా మామూలుగా ఉండకపోతుండే ఒకప్పుడు టార్చర్ అయితే. ఇంతకుముందు రెంట్కున్న ఇంట్లో అన్నమాట. బట్ మొత్తానికి ఆ సిచ్యువేషన్ అయితే చెప్పలేని మాటల్లో. బట్ అప్పుడు చాలా కోపం వస్తుండే, కానీ ఇంకా ఇప్పుడైతే సైలెన్స్ అయిపోయింది కదా, సో ఏం చెయ్యట్లేదు. ఎప్పుడో ఒకసారి ఏదో ఒక ఘోరం చేస్తూ ఉంటా తప్పితే కామన్గా మనం ఇంట్లో ఉంటే ఇలాంటి సిచ్యువేషన్ అయితే జరగదు. ఇంకా వివరాలకు వెళ్తే ఇంకా lucky తల్లికి చాలామంది ఇంకా ఒక పెద్ద కామెంట్ వచ్చేది ఏంటంటే, అక్క luckyకి హెయిర్ అవసరమా, ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పేసి అడుగుతున్నారు కదా. వాస్తవానికి హెయిర్ పెంచడం నాకు కూడా అసలు ఇష్టం ఉండదు. ఎందుకంటే ఇది హెయిర్ పెంచడానికి కూడా ఒక రీజన్ అయితే ఉంది, మీ అందరికి తెలుసు కదా. సో కొంచెం ఇంట్లో ఫంక్షన్ ఉంది, పైగా గృహప్రవేశం అప్పుడు కానీ ఇంకా ఏమైనా కొన్ని పిక్స్ తీసుకోవాలనుకుంటే lucky తల్లి హెయిర్ ఫేస్ ఎవరికైనా ఆడపిల్లలకి హెయిర్ ఉంటేనే బాగుంటుంది కదా. ఇంకా అందుకని చెప్పేసి దానికోసం ఎలాగో అలా కష్టమో నష్టమో మొత్తానికి దానికి ఇబ్బంది పెట్టు, నేను ఇబ్బంది పడో కొంచెం అయితే ఇది వరకు ఇదిగో ఇలా పిల్క వచ్చే వరకు అయితే పెంచాను. కానీ ఇలా ఒక దగ్గరికి ఇంకొంచెం పెద్దగా అయితే ఇంకా మంచిగా వస్తుంది జుట్టు అయితే. బట్ ఇలా వేస్తే ఏం కాదు, దాన్ని కూడా సమ్మర్లో పెద్దగా ఇరిటేషన్ అయితే ఏమి ఉండదు. ఇంకా అలా ట్రై చేస్తున్నాను. మెయిన్ రీజన్ అంతే, జుట్టు పెంచడానికి మెయిన్ రీజను. ఇంకా గృహప్రవేశం అంటే life long achievements, life long కొన్ని పిక్స్ మనకు ఉంటాయి కదా, స్పెషల్ పిక్స్. అందులో lucky తల్లి క్యూట్గా కనబడాలి కదా. మళ్ళీ బేబీ హెయిర్ ఉంటే, చిన్న హెయిర్ ఉంటే అంత గలీజ్గా అంత బాగోదు కదా పిక్స్ తీసుకోవడానికి అని చెప్పేసి మెయిన్ రీజన్ హెయిర్ పెంచడానికి. అది మీ అందరికి కొంతమందికి అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకా అలాగా మొత్తానికి ఓవరాల్గా ఈ విధంగా అయితే పిలికేసాను. ఇంకపోతే అడుగుతున్నారు కదండి, lucky చిన్నప్పుడు నార్మల్ స్పెషల్ కిడ్స్ లాగా నడిచిందా, నార్మల్ పిల్లలు ఎలా నడుస్తారో అలా నడిచిందా అని చెప్పేసి చాలామంది అంటున్నారు కదా. వాస్తవంగా అయితే lucky తల్లి స్పెషల్ కిడ్స్ అంటే స్పెషల్ అంత మా నార్మల్ పిల్లలు నడిచినట్టయితే అస్సలు నడవలేదు. ఎందుకంటే 1 ఇయర్ కాదు 2 ఇయర్ అయినా కానీ lucky కొంచెం అంటే గోడకి ఇలా అక్కడ కొంచెం ఒక 4-5 అడుగులు వేసి నడుస్తుండే. అండ్ ఇంకా సపోర్టు ఏదైనా పట్టుకొని మంచాలు, సోఫాలు ఇలా పట్టుకొని నడుస్తుండే. అలాగని కానీ మొత్తానికి మొత్తం బెడ్ పైనే లేదు. లేచి నడవడం, బెడ్ ఎక్కడం, దిగడము, సపోర్ట్‌తోని మొత్తం ఇల్లంతా నడుస్తుండే. కాకపోతే చేతులు వదిలేసి కొంచెం మెల్లిగా అయితే అడుగులు వేస్తుండే అన్నమాట. అంత పరిగెత్తుకుంటూ ఫాస్ట్ ఫాస్ట్‌గా నార్మల్ పిల్లలు నడిచేంత అయితే కాదు కానీ అలా సపోర్ట్‌తోనైతే నడిచింది. బట్ అలా కొన్ని రోజులు నడిచిన తర్వాత నేనేం చేశానంటే, ఇప్పుడు అంటే పిల్లలు నడవడానికి వచ్చిన కొన్ని యాక్సెసరీస్ ఉంటాయి కదండీ, చక్రాల బండ్లు కానీ అలాగా 2-3 బండ్లు అయితే తీసుకున్నాం మేము lucky తల్లి కోసం. వాకర్ కూడా తీసుకున్నాము. అవన్నీ తీసుకున్న తర్వాత అండ్ ఇంకా అప్పటికే lucky తల్లికి ఇంకా మాటలు కూడా కొంచెం అంటే కొన్ని కొన్ని వర్డ్స్ 1-2 వర్డ్స్ అలా మాట్లాడింది. ఇంకా కొన్ని వర్డ్స్ అంటే అమ్మ, నాన్న, అమ్మమ్మ, తాత ఇలా కొన్ని వర్డ్స్ అంటే ఇలా మాట్లాడింది. ఇంకొంతమంది ఏమడుగుతున్నారంటే మీరు అంటే ఎక్స్ప్రెస్ అంటే మీరు ఏదైనా పిలిస్తే పలుకుయేదా, లేదంటే మాట్లాడేదా ఏదన్నా కానీ తనకు అర్థమయ్యేదా, మీరు మాట్లాడే మాటలకు lucky రెస్పాండ్ అయ్యేదా అని చెప్పేసి అడిగారు కదా. అవునండి, ప్రతిదీ కూడా అంటే చాలా ఓకే, అంత పర్ఫెక్ట్గా నేను చెప్పను. బట్ ఓకే, మనం నవ్వుతే నవ్వడం కానీ, మనం గట్టిగా అరిస్తే భయపడడం కానీ, ఏదైనా తీసుకురా అంటే కొంచెం అంటే రెస్పాండ్ అయ్యేది, మనం మాట్లాడేది ఏదన్నా కానీ కొంచెం అర్థమయ్యేది. మరీ అంత ఏమి లేదు. సో ప్రాబ్లం ఎప్పుడు అది స్టార్ట్ అయిందంటే ఇంకా 2 ఇయర్స్ ఇంకా అప్పటికి మాటలు వస్తలేవు ఏంటబ్బా అని చూసేవరకి ఇంకా అప్పుడప్పుడు కొంచెంగా అర్థమైందన్నమాట. ఇంకా మాకు కూడా అంత నాలెడ్జ్ లేదు బేసిక్గా అయితే ఆటిజం పైన, అంత అసలు జీరో నాలెడ్జ్. దాని తర్వాత ఇలా కొంచెం ఇంకా మన చిల్డ్రన్స్ స్పెషలిస్ట్ డాక్టర్స్ ఉంటారు కదా, ఇంకా వాళ్ళు సజెస్ట్ చేశారన్నమాట, ఇక్కడ తీసుకెళ్ళండి ఈ ప్రాబ్లము అక్కడక్కడ అని చెప్పేసి కొన్ని అలా అంటే ఇంకా దాని తర్వాత నాకు ధీరజ్ బాబు కూడా కన్సీవ్ అయ్యేసరికి సెకండ్ ప్రెగ్నెన్సీ, దాని తర్వాత ధీరజు ఆ 2-3 మంత్స్ బేబీ ఉన్నప్పుడు ఇంకా మేము హైదరాబాద్కి వచ్చేసామన్నమాట. ఇంకా అప్పుడు హైదరాబాద్లో ఇంకా చెప్పాను కదా, ఇంకా బోల్డ్ అని వీడియోస్లో అన్నీ చెప్పాను, ప్రతి వీడియోలో చెప్పుకుంటూ పోతే ఇంకా నాకే అదొక మెంటల్లీ ఇదైపోతా అన్నమాట. ఇంకా తిరిగని హాస్పిటల్స్ కూడా లేవంటారు కదా, సేమ్ సిచ్యువేషన్ అలాంటిదే అన్నీ చూపించాము. ఫైనల్గా ఏం చేయించామంటే ఇంకా థెరపీ, స్పీచ్ థెరపీ అండ్ ఇంకా ఫిజియోథెరపీ రెండు చేయించాము. ఫిజియోథెరపీ చేయించక ముందే lucky తల్లి నడిచింది అనుకోండి, బట్ అంతా అంటే హెల్మెట్ వేస్తూ మేము lucky ఎక్కడ పడితే అక్కడ పడిపోతుంది అని చెప్పేసి అప్పుడు దాని తర్వాత హెల్మెట్ అనే ఆలోచన వచ్చిందన్నమాట. ఇంకా దాని గురించి తర్వాత lucky తల్లి కోసం స్పెషల్ హెల్మెట్ అయితే చేయించాము. అంటే తనంతట తను నడిచి కొన్ని కొన్నిసార్లు బ్యాలెన్స్ ఆగక పడిపోతుంది కదా అని చెప్పేసి ఇంకా అప్పుడైతే హెల్మెట్ చేపించాము లక్కీకి. దాని తర్వాత ఇక పడ్డా కానీ హెల్మెట్లు పలగడం కానీ ఇంకా తలకు కొంచెం అయితే సేఫ్టీగానే అనిపించింది. ఇంకా అప్పుడైతే లక్కీని వదిలేయచ్చు, ఏం కాదు పర్లేదు, lucky తనంతట తను నడుస్తుంది కదా అని చెప్పేసి ఇల్లంతా కూడా తిరుగుతూనే మంచిగా నడుచుకుంటూనే ఉంది. ఇంకా అప్పటి నుంచి కొంచెం ఇప్పుడు ఏంటంటే lucky కొంచెం హైట్ బాగా పెరిగింది. ఈ మధ్య ఎక్కువ నడవట్లేదులేండి, ఎందుకంటే నేను వెనకాలండే నడిపిస్తాను, చేయి పట్టుకొని నడిపిస్తాను, ఎందుకంటే వదిలిపెట్టే సిచ్యువేషన్ లేదు. బ్యాలెన్స్ కూడా అసలు ఆగట్లేదు. ఏముంది నాకంటే హైట్ ఉంది lucky తల్లి, ఇంకా అందుకనే కాళ్ళకు కూడా తనకంత బలం లేదన్నమాట.
ఇంకా అందుకని అలా వదిలేయట్లేదు, చేతులు పట్టుకునే నడిపిస్తున్నాము. ఏంటో ఇవాళ చాలా రోజులు ఈ 2-3 రోజులు కొంచెం అయితే కొంచెం అలా ఓ 4 రోజులు అలా నడుస్తుంది, 4 రోజులు అసలే నడవలేదు, అలాంటి సిచ్యువేషన్ అన్నమాట. బట్ ఇదిగో కొంచెం అయితే ఇలా అప్పుడప్పుడు ఇలా కార్ అటు ఇటు నడిపిస్తూ ఉంటాను. ఎందుకంటే తన పైన తనకు కొంచెం నమ్మకం రావాలి కదా అని చెప్పేసి వెనకాల నేను చూస్తూ lucky తల్లిని ముందుకు నడిపిస్తూ ఉంటాను.
ఏం కావాలి నీకు ఇక్కడ? ఏమున్నాయి ఏమున్నాయి? ఏది కావాలి ఇందులో? ఏది కావాలి? ఏది కావాలరా? ఏది కావాలి? ఏ షీల్డ్ కావాలి నీకు? ఇలా ఏ షీల్డ్ కావాలి? ఈడికి వచ్చి చూస్తుంది ఏ షీల్డ్ కావాలి, ఏది కావాలి చెప్పు. బాబాసాహెబ్ అంబేద్కర్ది కావాలన్నా, పూర్ణాది కావాలన్నా, శ్రీరాముల వారిది కావాలన్నా, ధీరజ్ తమ్ముడు, ధీరజ్ తమ్ముడు కావన్నా, ఇది కావన్నా, ఏది కావాలి నీకు చెప్పు. ఏది కావాలి? ఎవరు లెక్కమ్మా, ఏది కావాలి? పొద్దు పోదాం దా, పోదామా? Lucky గాడు ఇక్కడ ఉన్నాడు. ఇగో lucky గాడు, క్యూట్ lucky, క్యూట్ lucky కదా కదరా అక్కమ్మ. సరే మెల్లగా పో, మెల్లగా పో.
అండ్ ఇంకా lucky తల్లికైతే మేము అసలు ఒకటి చెప్పడం మర్చిపోయాను నేను. ఫస్ట్ అయితే lucky కి అసలు మోకాల్లో కాలు క్రాస్ ఉందనుకొని చెప్పేసి అవి ఏమంటారు జైపూర్ కాల్ లాంటివి ఉంటాయి, దాని పేరేమో కూడా నేను మర్చిపోయాను. సో జైపూర్ కాల్ లాంటి షూ చేపించాం lucky తల్లికి. కాళ్ళు మోకాళ్ళ నుంచి కింద పాదం వరకు కూడా రెండు కాళ్ళకి రెండు చెప్పులు చేపించామన్నమాట. అవి ఇప్పటికీ ఉన్నాయి, lucky తల్లి జ్ఞాపకంగా పెట్టుకున్నాము. ఇప్పటికీ ఆ మోడల్ చెప్పులు ఇంకా ఉన్నాయి. అవి కూడా కొన్ని రోజులు అయితే వేసి అవి కూడా వేశాను. దానివల్ల కూడా పెద్దగా ఏం రిజల్ట్ అనిపించలేదు. బట్ దాని తర్వాత కొంచెం కొంచెంగా lucky తల్లిలోనే ఇంప్రూవ్మెంట్ అయ్యి ఫిజియోథెరపీ వల్లనో మరి ఏదో కానీ పర్వాలేదు కొంచెం ఇలా నడిచింది. ఇది వచ్చేసి ఇంకా lucky తల్లి ఇక్కడ కొంచెం నడుస్తుంది. వీళ్ళ పిల్లలు ఇద్దరు అంటే మా ధీరజ్ను అండ్ ఇంకా మా కోడలు వల్ల, సారీ కూతురు వల్ల అంటే మా మనవడు అన్నమాట, అలా ఆడుకుంటారు. lucky తల్లి ఏమో టీవీ చూస్తూ ఉంది, చెల్లేమో lucky తల్లికి అన్నం తినిపిస్తూ ఉంది. lucky అక్కడ టీవీ కొంచెం కనిపిస్తుంది కదా అని చెప్పేసి ఇక్కడ యాడ్ చేశాను. lucky చిన్నప్పుడు ఎలా నడిచిందని చెప్పేసి మీకు చూపిద్దాము అని చెప్పేసి ఈ వీడియో చిన్నగా అయితే చాలా వీడియోస్ ఉన్నాయి ల్యాప్టాప్లో, కానీ ఇప్పుడు అవన్నీ తీసి మళ్ళీ గుర్తు చేసుకొని బాధపడి నాకు అసలు అప్సెట్ అయిపోతాను కదా అని చెప్పేసి ఇదిగో ఇలా నడిచిందన్నమాట. lucky తల్లి చిన్నప్పుడు ఎంత క్యూట్గా ఎలా నడిచిందో చూడండి. అలా అంటే అది ఇదంతా కూడా హెల్మెట్ యూజ్ చేయకముందన్నమాట. సో ఇలాగ కొంచెం కొంచెంగా ఇలా నడవడం అయితే స్టార్ట్ చేసింది. బట్ ఎంతో కొంత ఇలా అయినా నడుచుకుంటూ హ్యాపీగా ఉంది, మాకైతే అదే చాలు. ఇంకా ఏమైనా మీకు డౌట్స్ ఉంటే తప్పకుండా. అండ్ ఇంకా సెకండ్ ప్రెగ్నెన్సీ కూడా అడుగుతున్నారు కదా, దాని గురించి కూడా ఫుల్ వీడియో.